హాయ్ అండి.
నమస్తే అండి.
అమ్మో ఒకటో తారీఖు మళ్ళీ అవ్వతాతలంతా బెదిరిపోతున్నారు. ఒకటో తారీఖు వస్తుంది, మళ్ళీ పెన్షన్లు వస్తాయా రావా, అసలు మనల్ని బతకనిస్తారా చంపేస్తారా, ఈ ఎండల్లో తీసుకెళ్ళి మంచాల మీద మోసుకెళ్ళి చచ్చిపోయిన తర్వాత శవాల్ని మనల్ని చంపేసి శవాల్ని మంచాల మీద మోసుకొని తీసుకెళ్తారా, వీళ్ళ గ్రామ సచివాలయాలకి ఈ నాటకాలు, ఈ డ్రామాలు, ఈ వైసీపీ నాయకులు పెన్షన్లతో డేట్ వస్తుందంటే భయపడిపోతున్నారు, వైసీపీ నాయకుడు ఇంటికి వస్తుంటే భయపడిపోతున్నారు, వాళ్ళు చంపేస్తారేమో మనల్ని ఈ పెన్షన్ల పేరు చెప్పి మళ్ళీ డ్రామాలు ఆడతారేమోనని. ఇటువంటి పరిస్థితుల్లో జవహర్ రెడ్డి గారేమో ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారు, మేము ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వడానికి అవ్వదు, మా దగ్గర ఎంప్లాయీస్ లేరు, ఇబ్బందిగా ఉంది మాకని చెప్పి జవహర్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చున్నాడు. ఒక పక్కనేమో ఈసీనేమో ఇంటింటికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిందే అని చెప్పి జవ మన సిఎస్కి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా ఈ మొత్తం ఈ తతంగం అంతా చూస్తుంటే మీరు ఎలా విశ్లేషిస్తారు? ఈ అమ్మో ఒకటో తారీఖు అనేది అవ్వతాతల్లో వణుకు పుట్టిస్తుంది, వణుకు తెప్పిస్తుంది.
ఒకటండి, ఏంటంటే ఇక్కడ ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న లాస్ట్ మంత్ ఒక డ్రామా ఆడాడు, శవ రాజకీయాలకు తెరదీశాడు. ఎందుకంటే ఇంకా బాబాయ్ లేడు, తల్లేమో అమెరికాకి వెళ్ళిపోయింది, ఇంకేమంటే రాష్ట్రంలో ఉండే వృద్ధుల పైన పడ్డాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి తాను స్వయంగా చెప్పింది ముప్పై రెండు మంది చనిపోయారని చెప్పారు. ఆ ముప్పై రెండు మంది చావుకు కారణం ఎవరు? ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం నియమించిన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి. అప్పుడు గతంలో Chandrababu నాయుడు గారు కూడా ఇంటికి తెచ్చి ఇవ్వమన్నారు, Election Commission కూడా ఇంటికి ఇవ్వమన్నది, ప్రత్యామ్నాయం చూసుకోండి అని చెప్తే అప్పుడు డ్రామాలు ఆడారు. ఈ మంత్ కూడా Election Commission కరెక్ట్గా చెప్పింది ఇవ్వండి అని చెప్పి. వీళ్ళు ఏం ఆడుతున్నారు డ్రామా, ఈ జవహర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోవట్టు కుదరదు అని చెప్తున్నారు. నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ధర్నా చేశారు అక్కడ. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా అయిపోయింది తెలుసా అండి మీరు? డ్రామాలు, ఎందుకంటే ఓడిపోతున్నామని తెలుసు, ఇంకేదో ఒకటి చేసి లబ్ధి పొందాలని ముసలి వాళ్ళ ప్రాణాలు తీస్తూ ఉన్నాడు. ఒకటో తారీఖు వస్తే చాలు అవ్వాతాతలు భయపడిపోతున్నారు. గతంలో ఏంటంటే పెన్షన్ బాగా అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చేది. ఇప్పుడు ఏమంటే ఇతను ఒక భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇప్పుడు ఇతనంటే పెన్షన్ పెన్షన్ అని చెప్పాడు, ఇంకా ఈ వచ్చే అవ్వాతాతలకేంటి ఈ మంత్ వస్తే చాలరా అన్నట్టు వాళ్ళ పరిస్థితులు ఉంటాయి. అందుకని వీళ్ళు ఏం చేస్తారు, శవరాజకీయాలకు తెరదీస్తూ ఇప్పుడు Election Commission క్లారిటీగా చెప్పినా కానీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని వీళ్ళు ఇవ్వకుండా కావాలని ఈ చీఫ్ సెక్రటరీ జగన్మోహన్ రెడ్డి కోవట్ ఏమంటున్నాడు తెలుసా, కుదరదు అంటూ ఉన్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేయాలి కదా, అందుకని నువ్వు ఐఏఎస్ఆ లేకపోతే జగన్మోహన్ రెడ్డి PA
IAS IAS ఎస్
IAS అదే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఐఆర్ఎస్ అనే బతుక. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాం, ఇంతమంది ప్రాణాలు పోయినందుకు నువ్వు రాజీనామా చేయాలి, నీ చేతగాని తనం వల్ల అది జరిగింది, నువ్వే కదా హెడ్ ఆఫ్ the government ఇప్పుడు చీఫ్ సెక్రటరీ, నీ చేతగాని తనం వల్ల ప్రాణాలు పోయాయి. ఈరోజు అధికారులని ఒక రోజు పోయి ఇచ్చేదానికి ఏమైపోతుందయ్యా? గతంలో ఇవ్వలేదా తెలుగుదేశం హయాంలో? ఈరోజు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? పెన్షన్లు ఇవ్వడానికి ఒక రెండు రోజుల్లో ఇంటింటికి వెళ్ళి ఇవ్వచ్చండి రాష్ట్రంలో ఉండే అధికారులని ఉపయోగిస్తే.
ఎస్
వీళ్ళ దగ్గర ఏమంటే డబ్బు కూడా లేదు, ఇంకొకటి డబ్బులు ముందుగా చేసి పెట్టుకో, వీళ్ళు చేసి పెట్టుకోరు.
ఎస్.
ఎందుకంటే వీళ్ళకి లబ్ధి చేకూరడం కోసం.
అప్పులు లేవు, అప్పులు దొరకట్లేదు, ఖజానా ఖాళీ అయిపోయింది.
ఏమంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బంధువులకి ఇచ్చుకున్నాడు కదా డబ్బులు ఆ విధంగా.
అవును,
అందుకని ఈరోజు అవ్వాతాతలు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ మనసుల్లో ఉండేది, ఏ ఈ ఒకటో తారీఖు వస్తుంది, భయం పుడుతుంది, లాస్ట్ మంత్ ఏమో కొంతమందిని వీళ్ళే చంపించేసి ఈ విధంగా చేశారు, మళ్ళీ ఈసారి మనల్ని ఈ విధంగా పెన్షన్ కోసం అని చెప్పి ఇట్టనే ఎత్తుకొని పోతా, మనం ఎత్తుకొని పోయి మన గొంతు వీళ్ళే కూడా పిసికేస్తారు వీళ్ళు, అలాగే రాక్షసులు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళని చంపుకో మనం ఒక లెక్క, వాళ్ళ లబ్ధి కోసము అని చెప్పి ఈ విధంగా చేస్తున్నారు. వాళ్ళు భయ బాధపడతా ఉన్నారు అవ్వాతాతలు. అంటే ఎంత దిగజారిపోయారు చూడండి ఈ జగన్మోహన్ రెడ్డి. పెన్షన్లు ఈ జగ జవహర్ రెడ్డి జవహర్ రెడ్డి గారికి అవగాహన లేకపోతే రిజైన్ చేసి కొత్త చీఫ్ సెక్రటరీని ఇస్తారు, వాళ్ళు చేస్తారు పరిపాలన. నువ్వు జగన్మోహన్ అయ్యా ఎస్ అనేట్టుగా ఉంటే రిజైన్ చేసి కండు వేసుకో, పని చేసుకో, అప్రిషియేట్ చేస్తారు, తీసుకో పని చేసుకో, మీది kadapa కదా ఎక్కడో తీసుకో, ఉండు.
ఎమ్మెల్యే సీట్ తీసుకో.
అంతేగాని ఒక అధికారిగా ఉండి పక్షపాత ధోరణి చూపిస్తే ఎవడు ఒప్పుకోడు.
ఎస్
రేపు నువ్వు బాధ్యుడు అవుతావు, ఎందుకంటే నీ చేతకాని తనం వల్ల ఈ విధంగా జరుగుతూ ఉంది. అది గుర్తుపెట్టుకో జవహర్ రెడ్డి. జవహర్ రెడ్డి గారు కూడా మారాలి. నువ్వు ఐఏఎస్వి, నీకు కుల పిచ్చి ఉండొచ్చు, నీకు ఇంకేమన్నా పిచ్చులు ఉంటే అవి బయట పెట్టుకో, ఇక్కడ పెట్టుకోవద్దు.
ఎస్.
ఎందుకంటే హుందాతనంగా ఉండడం నేర్చుకో. ఒక అధికారిగా నిష్పక్షపాతంగా పనిచేయి, రేపు ఎవరు వచ్చినా నిన్ను గౌరవిస్తారు. లేదు పక్షపాత ధోరణితో చేస్తా అంటే రేపు నువ్వు దీనికన్నిటికీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. లేవు
కనీసం పేదవాళ్ళు ముసలి వాళ్ళనే ఆలోచించాలి. జవహర్ రెడ్డి కూడా, ఆయన కూడా వృద్ధుడే, సీనియర్ సిటిజన్ ఆయన, ఆయనకు ఆ జ్ఞానం అన్నా ఉండాలి కదా ఆయనకి.
నా నా ఏంటి వాళ్ళ కట్టు బానిసలా పనిచేసే ఆయనకి ఇంకేం తెలుస్తుందిలేండి.
ఎస్
ఒకప్పుడు గతంలో నేను ఇప్పుడు ఇది సబ్జెక్ట్ కాకపోయినా కానీ నేను ఒకటి విషయం చెప్పదలుచుకున్నానండి. గతంలో Chandrababu నాయుడు గారు డిఎస్పీని ప్రమోషన్ ఇచ్చినప్పుడు దాంట్లో కమ్మ వాళ్ళు లేకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి కమ్మ కమ్మ అని చెప్పి భ్రష్టు పట్టించాడు, కావాలని బురద జల్లాడు. తీరా చూస్తే దాంట్లో ఒకరు ఇద్దరు తప్పితే మిగతా వాళ్ళంతా బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రధాన సలహాదారుడు ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. చీఫ్ సెక్రటరీ ఎవరు? జవహర్ రెడ్డి. స్టేట్ డీజీపీ ఎవరు? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి. ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా తన సొంత సామాజిక వర్గాన్ని మళ్ళీ అదేదో బేవరేజ్ కార్పొరేషన్ అని మొన్న ఎవరో ఒక రెడ్డిని పెట్టారు, ఉద్యోగ సంఘానికి అతను ఎవరో వెంకటరామరెడ్డి అన్నారు, ఇంకొక దానికి ఇంకొక రెడ్డి. ఈ విధంగా అందరినీ తన సొంత సామాజిక వర్గాలను పెట్టుకో అన్నారు. ఎవరిది కులపిచ్చి జగన్ రెడ్డి? ఈరోజు నీ కులం వాళ్ళని పెట్టుకొని నువ్వు ఆడిచ్చేటట్టు ఆడిస్తూ ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి వైఖరి. ఇంకొకటి, ఈ వృద్ధుల గురించి కూడా, వృద్ధులు చాలా జాగ్రత్తగా ఉండండి, వీళ్ళ మాటలు నమ్మొద్దండి. ఈసారి పెన్షన్ ఇవ్వమంటే చొక్కా పట్టుకొని నిలదీయండి. Election commission చెప్పింది కదరా నాన్న, మీ జవహర్ రెడ్డినే వచ్చేవో మన మాకు అని చెప్పి నిలదీయండి.
ఎస్
ఎందుకంటే ఈరోజు వీళ్ళు టాపిక్ డైవర్షన్ స్టార్ట్ చేస్తారు మళ్ళీ రెండు రోజుల నుంచి శవరాజకీయాలు స్టార్ట్.
అవును అవును.
అందుకని రాష్ట్రం మీ ఇంట్లో ఉండే వృద్ధులకు కూడా చెప్పండి, Election Commission ఇవ్వమనింది, ఈ జగన్ రెడ్డి మనిషి జవహర్ రెడ్డి ఆపుతూ ఉన్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు చేయాలి.
ఓకే ఓకే అండి, thank you అండి, మంచి విషయాలు చెప్పారు మా ప్రేక్షకులకి, ధన్యవాదాలండి.
Thank you.